వనపర్తి జిల్లా రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు జిల్లాల చిన్నారెడ్డి ప్రెస్ మీట్ కు కౌంటర్ గా ప్రెస్ మీట్ పెట్టి తీవ్ర విమర్శలు చేసిన ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి అనుచరులు సందర్భంగా మాట్లాడుతూ చిన్నారెడ్డి ప్రెస్ మీట్ లో చేసిన ఆరోపణలను నిరూపించాలని సవాలు విసిరారు. గత కొన్ని సంవత్సరాలుగా పార్టీలో ఎవరినీ ఎదగనీయకుండా తానే పదవులు అనుభవించి కొత్తగా గెలిచిన ఎమ్మెల్యే అభివృద్ధికి సహకరించకపోగా అడ్డుకుంటున్నారని, తీరు మార్చుకోకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించారు.
ఫామ్ ఇస్తే గెలిచిండు సత్యశీలారెడ్డి గోపాల్పేట మండలంలోని మన చిన్నారెడ్డి అన్నగారు చెప్పడము చాలా బాధాకరమైన విషయము. అప్పుడు మా మండలము నాగర్ కర్నూలు నియోజకవర్గానికి ఉండేది. అప్పుడు మాకు బీఫాము దామోదర్ రెడ్డి సార్ గారు ఇచ్చిండు, చిన్నారెడ్డి సార్ గారు ఇచ్చింది. కాబట్టి నేను ఎంపీపీగా గెలవడం కూడా దామోదర్ రెడ్డి సార్ గారు ఇచ్చిన ఫామ్తోనే గెలిచిన తప్ప చిన్నారెడ్డి గారు కాదు. నాకు నేను గెలిస్తే మళ్ళా సత్యశీలారెడ్డి గారికి ఎక్కడ ఎంపీపీ ఇవ్వాల్సి వస్తుందో అని చెప్పి మాకు ఆపోజిట్ ఎవరైతే ఉన్నారో మండలంలో వాళ్ళకి ఎంపీటీసీ టికెట్లు ఇవ్వడానికి బాగా ప్రయత్నం చేసి అట్లా ఇప్పించుకున్నాడు టికెట్లు. ఎంపీటీసీ టికెట్ ఇచ్చి నాకు మాకు మెజార్టీ రాకుండా ఆపోజిట్ వాళ్ళని గెలిపించుకొని లాస్ట్కు మాకేమైందంటే డ్రా అయింది, మా మండలం డ్రా అయింది. అప్పుడు కొంతమంది మా అన్నలకు తెలుసు, విలేకరుల అన్నలు, డ్రా అయితే భగవంతుడు ఇచ్చిండు నాకు ఎంపీపీ. అన్నా చిన్నారెడ్డి అన్న నువ్వు ఇయ్యలే, నాకు భగవంతుడు ఇచ్చిండు ఎంపీపీ. ఆ రోజు ఆ మండలము జనార్దన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో విపరీతమైన తెలుగుదేశం పార్టీకి అది ఇక ఎట్లా ఉందంటే ఒక ఒక కంచుకోట అనుకోండి అది. దాన్ని దాంట్లో యుద్ధం చేయడానికే సత్యశీలారెడ్డి, నేను ఒక భార్యగా చెప్తున్నా, ఈ రోజు నువ్వు మాట్లాడిన మాటలు నాకు చాలా బాధ కలిగించినాయి. మేము శవాల మీద ఏరుకున్నామా ఏమో చెప్తాడు, శవాల మీద పైసలు ఏరుకునే కుటుంబం అంట.
చాలా పైసలు ఏరుకుంది.
అన్న ఒక ఆడపిల్లని చెప్తున్నా నేను, శవాల మీద పైసలు ఏరుకునే కుటుంబం కాదు నాది. ఈ రోజు నా ఇంటికి నా పొలికపాడుకు వచ్చి పది మంది అన్నం తింటారు. నీ ఎంబడి తిరిగితే నీళ్లు తాగిరాపోండి, చా తాగిరాపోండి. ఇదే నా భర్త కండువలి అని అడిగితే ముప్పై కండువలు ఇచ్చిన సత్యశీలారెడ్డి సరిపోలే నీకు, చి మానేం అడిగేది రాని నేను తోలుకపోయినా నా భర్తను. యాభై టోపీలు ఇచ్చినా కదా, పది టీ షర్ట్లు ఇచ్చినా కదా, నీ ఎంబడి తిరిగి నా పెద్దలు నా తాతలు ఇచ్చిన ఆస్తులు నా భర్త అమ్ముకున్నాడు. మేము కార్ల తిరిగి రాజకీయం చేస్తే లాస్ట్కు నేను ఎంపీపీ వరకు నా కారు అమ్ముకొని మేము బైక్ మీద తిరిగినాం. నీకు నా భర్త విలువైన కాలాన్ని పెట్టి పైసలు పెట్టి ఆర్థికంగా కాలం విలువగా అన్ని విధాలా నీకు సేవలు చేసి చాలా చాలా నా కుటుంబం నష్టపోయింది. నువ్వు అన్నావు కదా ఈడ చేయి పెట్టుకొని చెప్పమని, నేను చెప్తున్నా ఒక భార్యగా ఈడ చేయి పెట్టుకొని నా భర్త ఫైనాన్షియల్ గా ఎంత నష్టపోయింది నేను చెప్తున్నా. అది నీ నుంచి పర్టికులర్ గా చిన్నారెడ్డి నుంచి నా కుటుంబం సర్వనాశనమైంది.
ఈ సభా వేదిక మీద ఈ అవకాశం నువ్వే ఇచ్చినావు నాకు. మళ్ళా ఎప్పుడు చెప్పాలి నా కసిని ఎప్పుడు ఎలా పోసుకోవాలనుకున్నా ఇప్పుడు నాకు ఇచ్చినావన్నా. ఇప్పుడు నేను నిజంగా నీకు నమస్తే చెప్తున్నా, ఎందుకంటే నాకు ఈ అవకాశం ఇచ్చినావు. నా భర్త గోపాల్పేటలో నా భర్త మార్కెట్ ఆడ పెడితే ఏది పొలకపాటకు తీసుకుపోయినావంటవా? నాకు వంద ఎకరాల పొలాలు ఉన్నాయా? వరి ధాన్యం పండించుకుంటే ఆరబోసుకునికే నా ఊరికి తీసుకోపోనికే? నీలాగా భూస్వాములం కాము. మాకు వచ్చిన ఆరేడు ఎకరాలు మా సర్పంచ్ అయిపోగానే అమ్ముకున్నాం మేము. మళ్ళీ మీరెందుకు అమ్ముకోరు రాజకీయం చేస్తే? మీ పది ఎకరాలేమో వంద ఎకరాలు అయితే, మాలాంటి చిన్న చిన్న సర్పంచ్లు ఎంపీపీలు చేస్తేనేమో ఏడు ఎకరాలు మొత్తం అమ్ముకుంటాం. ఎందుకన్నా తేడా? మీకు మాకేంది తేడా? నాకు అర్థం కాదు. నువ్వు ఇయ్యాలనుకుంటే, నువ్వు పదవి ఇయ్యాలనుకుంటే నీకు అవకాశం ఎప్పుడున్నా తెలుసా? జడ్పీటీసీ ఉండే తెలంగాణ వచ్చినప్పుడు రాజశేఖర్ ఎవరికి మున్ననూరు రాజేశ్వర రెడ్డి గారికి ఇచ్చినప్పుడు నా భర్తకున్నది అప్పుడు అవకాశం. నీకు నిజంగానే నాకు చెయ్యాలని ఉంటే అప్పుడు నువ్వు టికెట్ ఇస్తుంటే ఎందుకు ఇయ్యాలి అప్పుడు? నువ్వు ఏంది నువ్వు నాకు ఇచ్చింది టికెట్? నీకు సేవ చేసినావు, నీకు మెజార్టీ తెచ్చినావు, నిన్ను గెలిపించినావు. నీకోసం నా భర్త ఇరవై ఎన్నేళ్ళు ఒక పది పదిహేను ఏళ్ళు విలువైన కాలాన్ని వేస్ట్ చేసిండు. నువ్వా నా భర్త గురించి మాట్లాడేది? నెత్తిన రూపాయి పెడితే ఆటానికి పనికిరాదా? మళ్ళీ అట్లాంటి గురించి నువ్వెందుకు పేరు తీస్తున్నావు? అట్లాంటి నువ్వెందుకు పేరు తీస్తున్నావు? సత్యశీలారెడ్డి అని నువ్వెందుకు మెన్షన్ చేస్తున్నావు? నువ్వు కుటుంబాలు కానీ పేరు కానీ వ్యక్తిగత దూషణకు వస్తావా? ఈ రోజు నుంచి మానుకుంటావా? మేఘారెడ్డి ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడుతావు అంటే నువ్వు, నిరంజన్ రెడ్డి గారు, రావుల చంద్రశేఖర్ ఈ ముగ్గురే వనపర్తి నియోజకవర్గాన్ని ఏలాలని ఏమైనా రాసుకొచ్చుకున్నారా? మాలాంటి బీద కుటుంబాల నుంచి వచ్చిన ఒక రైతు బిడ్డ ఎమ్మెల్యే కాకూడదా? ఎమ్మెల్యే అయ్యే మీరు చెయ్యలేనటువంటి అభివృద్ధి పనులు పద్నాలుగు నెలల్లో ఎన్ని కోట్ల అభివృద్ధి పనులు చేసిండు. ఆఫ్టర్ ఆల్ ఒక ఎమ్మెల్యే మీలాగా ఇంకా పెద్ద పెద్ద పదవులలో ఉంటే ఇలా వనపర్తి జిల్లాను ఇంకా ఎక్కడికో తీసుకుపోతాడు. ఆయన గొప్పతనం చూసి, ఆయన కష్టపడే తత్వం చూసి అది ఓర్చుకోలేకపోతున్నావు. ఏమన్నా నీకు ఆయుష డెబ్బై ఎనభై ఏళ్ళు వచ్చినాయి, నడవ శాత కాదు, ఇక ఊసరాదు. ఏంటి నీకు మంచిగా చెప్తున్నా, ఒక ఆడపిల్లను నువ్వు నన్ను కూడా చెల్లమ్మ అని పిలుస్తుంటివి, నేను కూడా అన్నా. నువ్వంటే నాకు కూడా చాలా గౌరవం ఎప్పటికి కూడా. నా భర్తనే కానీ నా కుటుంబాన్నే కానీ వ్యక్తిగతంగా విమర్శిస్తే సత్యశీలారెడ్డి కాదు, ఇప్పటి నుంచి ప్రభావతి అటాక్ చేస్తుంది నేను. అది మాత్రం గుర్తుపెట్టుకో. నేనేం వంద ఎకరాల భూములు కొనుక్కోలే, నా భర్త శవాల మీద ఏరుకుంటాడు. నా నా ఇంట్లో ఇవాళ పది మంది కన్నం పెడతా పొలకపాళ్ళ. నువ్వు పెట్టావరా తిరుమలాపురంలో ఎప్పుడన్నా పది మంది కన్నం? నువ్వు పోతే రొట్టెలు మంది ఇళ్ళకి వెళ్ళి తెప్పించుకొని తింటావు. నేను నా ఇంట్లో రొట్టెలు చేసి పది మందికి పెడతారా? నేనా శవాల మీద ఏరుకునే తాళాలు నువ్వా? ఈ విషయం నాకు చాలా బాధ కలిగించింది. రా నా ఊరికి రా, పొలకపడతా. నువ్వు నా భర్త నేను ఈనాడు సర్పంచ్ చేసినావురా? నా ఊర్లో నా భర్తను చేసుడు ఏందిరా? నువ్వు తిరుమలాపురంలో చేయి దమ్ముంటే.
డబ్బుంటేనే తిరుమలాపురంలో ఇనానమస్ చేసుకోరా, ఆడ తెలుస్తుంది. నా భర్తను ఇనానమస్ సర్పంచ్ నువ్వుగా చేసింది, నా గ్రామ ప్రజలు చేసిండ్రు. ఈ రోజు కూడా చేస్తారు. ఈ సభా వేదిక మీద నుంచి చెప్తున్నా, నా పలికపాడు గ్రామ ప్రజలు చాలా గొప్పలు. ఈ రోజు కూడా చెప్తున్నారు, రెడ్డి నువ్వు దేనికన్నా నిలబడు, నీకు మించి మేము ఓటెయ్యం. నువ్వు కూడా వంద సార్లు అన్నావు స్టేజ్ మీద, ఈ ప్రజలకి ఈ ఊరికి ఏం మందు పెట్టినావయ్యా నువ్వు అంటే ఇంత ప్రేమ అని అడిగినావు నువ్వు. నాకు తెలుసు, లంబడోళ్ళే కానీ నా ఊరు ప్రజలే కానీ వస్తే ఆ మాట అడిగినావు నువ్వు. మందు పెట్టలే, సర్వం త్యాగం చేసి వాళ్ళకి పనులు చేసిండు. ఏమన్నా రాజశేఖర రెడ్డి గారు అప్పుడు వంద స్కీములు వచ్చినాయి, మేమేమన్నా ఇండ్లు కడుతుంటే పది రూపాయలు తీసుకున్నామా? అధికారుల నుంచి వెయ్యి రూపాయలు ఆశించినామా? ఏ వ్యక్తి నుంచి అన్నా మేము లంచం తీసుకుంటున్నామా? మా భర్త కానీ మా కుటుంబం నుంచి ఎవరమన్నా? అది నిరూపించు, నీకు శాతనైతే, నీకు దమ్ముంటే అది నిరూపించు. సత్యశీలారెడ్డి అనే పేరు మెన్షన్ చేసి ఇంత నువ్వు ఇదిగా మాట్లాడతావా? ఫస్ట్ నీ ఇంట్లో వంట చేసి నువ్వు తిని అందరికి ఎట్టడం నేర్చుకో, అప్పుడు ఎవరనేది తెలుస్తుంది. మంది ఇళ్లలో రొట్టెలు చేసుకుని తినుడు కాదు, మంది పెళ్ళాలతో రొట్టెలు చేపించుకొని తినుడు, మంది పెళ్ళాలు షావు వస్తే తాగుడు కాదు. అప్పుడు ఎవరు శవాల మీద ఏం ఏరుకున్నారో తెలుస్తుంది. మస్తు బాధ అవుతుంది నాకు ఈ మాటలు అంటే. మేమా శవాల మీద ఏరుకున్నాం? మేము రూపాయికి పెడితే ఆటానికి పనికి రామా? అడుగులేని గుంజుతారు. ఇదా మీ పెద్దరికము? ఇంకా ఆయనకు సపోర్ట్ ఉండాలి అంటే ఒక రైతు బిడ్డ ఎమ్మెల్యే కాకూడదు, నువ్వే కావాలి. నేను అదే ఆ పదవి అయింది, నాకు ఈ పదవి వచ్చింది, నేను అంతెత్తుపోయినా, నేను ఇంతెత్తు ఎట్లకెళ్ళిపోతావు నువ్వు? అంతెత్తుకు ఏడుంచి పోయినావు? మేమందరము మేమందరము ప్రతి మండలంలో ప్రతి కార్యకర్త, వనపర్తి ప్రతి మండలం ప్రతి ఒక్కరము ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు ఓట్లేస్తే నువ్వు ఎమ్మెల్యే పోయి అంత పెద్ద పదవులలో పోయినావు. ఎట్లకెళ్ళి పోయినావు? నేను పోయినా, నేను తెచ్చినా, నేను తెచ్చిన, ఏ నుంచి తెస్తావు? మరి నీ కొడుకు ఇలా ఏం పని చేసిండని ఆ పదవి ఇప్పించుకుంది. అవసరమా నీ కొడుకు? అంత పనులు చేసిన వాళ్ళు ఎవరు లేకుండా ఎట్లకెళ్ళి కాంగ్రెస్ వాళ్ళకి ఎందుకు ఇప్పియలే మరి? మాటలు కొంచెం జాగ్రత్తగా మాట్లాడు. ఇంకా నువ్వంటే గౌరవం ఉంది, ప్రేమ ఉంది, అవి ఉంచుకో. అవి ఇంకా ఆయంత కూడా వద్దు. నేను ఇట్లనే వ్యక్తిగతంగా విమర్శిస్తా, ఇంకా ఏమో చేస్తానే, నీకు ఇష్టం ఉండి నువ్వు గెలుపుడు స్టార్ట్ చేసినావు చూడు, మీరు ఆపడం కూడా నువ్వే ఆపలేదు, ఇట్లనే గెలుపుకుంటా పోతా అంటే ఇంకా నీ ఇజ్జత్ ఏ మాత్రం ఉండదు, ఇంకా నీ ఇజ్జత్ అనేది అస్సలు ఉండదు. మాట అన్నా కూడా మంచిగా ఉండొచ్చు. ఎమ్మెల్యే నానే అక్కే నీకు లేదు, అర్హతనే నీకు లేదు. పద్నాలుగు నెలలల్లా ఎనిమిది వందల యాభై కోట్లేమో చూసినాను పేపర్లో నేను, ఎనిమిది వందల యాభై కోట్లు తెచ్చింది వనపర్తి పద్నాలుగు నెలలలో. నీకు నీకు చేత కాకపోతే చూసుకో.